హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు జైన మతం, శైవం, వైష్ణవం ఈ మూడు సహజీవనం చేసిన ఒక ఊరికి అండ్ మన తెలంగాణ త్రిలింగ దేశంగా పిలువబడడానికి కారణమైన ఒక ఊరికి వెళ్ళబోతున్నాం. మార్నింగ్ 4కే లేచినాం, స్నానం చేసేసి రెడీ అయ్యి వెళ్తున్నాం. ఇప్పుడు 5 o'clock అవుతుంది. ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది కాబట్టి ఎర్లీగా బయలుదేరుతున్నాం. దారి మధ్యలో మీకు ఏమేమి ఉంటాయో అవన్నీ చూపిస్తా. మీకు అక్కడ ఎదురుగా లైట్ కనిపిస్తుంది కదా, అక్కడే ఖైరతాబాద్ పెద్ద వినాయకుడిని పెట్టే చోట అన్నమాట. అది బడా గణేష్ అంటారు. మీకు ఐడియా ఉంది కదా ఖైరతాబాద్ వినాయకుడు, ఇంకో ఇదే ప్లేస్ అన్నమాట. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే రైట్ సైడ్లో పుస్తక ముద్రణాలయం ఉంటుంది. ఇంకో ఇదేమో మింట్ కాంపౌండ్ అన్నమాట. అప్పట్లో నిజాం కుతుబ్ షాహీల కాలంలో ఇక్కడనే కరెన్సీ మింట్ చేస్తుండే. ఇది సచివాలయం, మీ అందరికీ తెలుసు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ చూడండి, అది కనిపించేది అమరవీరుల దీపం, మీకు తెలుసు కదా. చూడండి, నిజమైన దీపం లాగానే ఉంది కదా. ఇది ట్యాంక్ బండ్ కట్టమైసమ్మ దేవాలయం అన్నమాట. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా రైట్ సైడ్ చూడండి, రామకృష్ణ మఠ ఉంటుంది. ఆర్కే మఠ అంటే ఇదే చూడండి. ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళు ఇక్కడికి వస్తారు. అండ్ ఇది ఉస్మానియా యూనివర్సిటీ. మీరు హైదరాబాద్ వీడియోస్ చక్కగా చూడట్లేదని ఇంకా యూనివర్సిటీ వీడియోస్ ఇంకా చాలా వీడియోస్ నేను తీయలేదు. ఎక్కువ రీచ్ వస్తే తీసేవాడిని, ఇప్పుడు చూడట్లేదు కాబట్టి అట్లా జస్ట్ అట్లా గ్లాన్స్ లాగా చూపెడుతున్నా చూడండి. అండ్ ఇది ఉప్పల్ జంక్షన్ అన్నమాట. ఇది స్కై వాక్. ఇదంతా ఉప్పల్లో ట్రాఫిక్ చాలా ఉంటుంది కాబట్టి ఈ స్కై వాక్ ఏర్పాటు చేసిండ్రు. పైనుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు మనం. చూడండి ఎంత పెద్దగా ఉందో. మార్నింగ్ కూడా ఎంతమంది ఉన్నారో చూడండి. 5:30 అవుతుంది. వచ్చేసినాం ఇక్కడికి, యాదగిరి టోల్ గేట్ దగ్గరికి వచ్చినాం. మార్నింగ్ వ్యూ బాగుంటుంది చూడండి. ఇది భువనగిరి కోట అన్నమాట. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా దీని గురించి ఎలాబొరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడు, ఇప్పుడైతే ఇట్లా బయట నుంచి చూడండి, ఇట్లుంటుంది వ్యూ. పెట్రోల్ కొట్టించుకుందాం.
ఇవాళ పండగ శుభ్రం చేసి తిన్నారా? డేట్ వేస్తారా?
మార్నింగ్ 7 o'clock అవుతుంది. kolanupaka వచ్చేసినాం. ఇది ఆలేరు మండలం అన్నమాట, యాదాద్రి భువనగిరి డిస్టిక్. హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అండ్ యాదగిరి గుట్ట నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. చూడండి, అప్పట్లో బావుల ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో చూడండి. మెట్ల బావి లాగా ఉంది కదా, చాలా లోతు ఉంటుంది ఇది. ఆ వాటర్ ఉన్నాయి కదా గ్రీన్ కలర్లో, ఇంకా అది లోపలికి ఉంటుంది. ఆ మెట్లు చూడండి, ఆ మెట్ల నుంచి కిందికి దిగచ్చు అనమాట. స్టెప్స్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట మొత్తం ఇట్లా. కింద ఇంకో 2 స్టెప్స్ ఉంటాయి ఇలాంటివి.
చూడండి, దీన్ని బాగా కన్సర్వ్ చేయట్లేదు, అందుకే ఇట్లుంది చెత్త చెత్తగా. చెత్త చెత్తగా అంటే చెత్త ఎక్కువ ఉందన్నమాట. చూడండి, ఇక్కడ విగ్రహాలు కానీ మండపాలు కానీ గుడులు కానీ మొత్తం శిథిలావస్థకు చేరుకున్నాయి. చూడండి, మొత్తం శిథిలమైపోయినాయి అన్నమాట. చూడండి ఎట్లున్నాయో. ఒక శివలింగం ఉంటుంది, ఒక నంది ఉంటుంది. ఎందుకో మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి అసలు ఎంత గాలి, ఎంత పీస్ఫుల్గా వస్తుందో చూడండి. చెట్లు చూడండి ఎంత ఊగుతున్నాయో. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరు లేరు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కదా, ఆ పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి మనకి లోపలికి ఎంటర్ కావడంతోనే. చూడండి, నేను ఇక్కడికి 2017లో వచ్చిన, ఎంజీలో అప్పుడు పీజీ చేసేటప్పుడు ఏబీవీపీ తరపున ఇక్కడికి వచ్చినాం అన్నమాట. బాగా అనిపిస్తుంది అసలు. 7 years back. చూడండి, అది కాకతీయుల కాలంలో నిర్మించిన ఒక ధ్వజస్తంభం అన్నమాట. ఏకశిలతో చేశారు. చూడండి, ఏకశిల అన్నమాట ఇది. ఒక్కటే బండ ఇదంతా. ఈ కొలనుపాకకి 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పట్లో శైవం వైష్ణవం ఇంకా వ్యాప్తి చెందలేదు మన తెలంగాణలో. అంతకంటే ముందు జైనం బౌద్ధం అని వ్యాప్తి చెందని మీకు తెలుసు కదా. సో జైన మతం ఇక్కడ చాలా ఎక్కువ వ్యాప్తి చెందిందన్నమాట ఈ ప్లేస్లో. ఇక్కడ జైన తీర్థం కూడా ఉంది, అది మీకు చూపిస్తా తర్వాత. అసలు kolanupaka అంటే ఫేమస్ జైన తీర్థానికి సంబంధించి. కొలనుపాక జైన తీర్థం అంటారు కదా, అదన్నమాట. దాని తర్వాత చాళుక్యులు కాకతీయుల కాలంలో శైవం బాగా అంటే బాగా వ్యాప్తి చెందింది. దాని తర్వాత వైష్ణవం. ఇదంతా చూడండి, లోపల శివలింగం ఉంది. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి శివలింగం బ్రహ్మసూత్రంతోనే ఉంది. అదొక ప్రత్యేకత ఇక్కడ. ఇందాకనే గుడిని క్లీన్ చేసి పూజ చేసి వెళ్ళినట్టున్నారు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, బాగుంది. ఓం నమః శివాయ. భైరవుడు, కాలభైరవుడు అక్కడ. అక్కడేమో వీరభద్రుడు ఉంటాడు, మీకు చూపిస్తాను. ఈ బ్రహ్మసూత్రం శివలింగం ఇందాక బయట చూసారు మీరు, అది బ్రహ్మసూత్ర శివలింగం. ఇలాంటి శివలింగాన్ని కొన్ని వేల సార్లు దర్శించుకుంటూ వచ్చే పుణ్యం ఒక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుంటూ వస్తుంది. దాన్ని బయట పెట్టేసారు ఇప్పుడు. ఇప్పుడు పూజ మీకు వీరభద్రుని చూపిస్తాను. ఇట్లా ఉంటాడు వీరభద్రుడు. చూడండి, వీటికి నెంబర్లు వేసారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీటన్నిటికి ఈ రెలిక్స్ అన్నిటికీ నెంబర్స్ వేసేసారు అనమాట ప్రతి దానికి.
వీరభద్ర స్వామి చూడండి, లోపలికి వెళ్దాం. వీరభద్రుడు అంటే శివుడే కదా, అందుకే ఈ పానవట్టమైన ఉన్నాడు అనమాట. చూడండి దగ్గరికి వచ్చి చూడండి టెంపుల్ చూడండి ఒకసారి, ఎంత పురాతనమైన చూడండి. పైనకి రీసౌండ్ వస్తుంది నేను మాట్లాడుతుంటే. ఇంకా లోపల ఇంకా చాలా ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది, చూపిస్తా. చూడండి వాళ్ళ శిల్పకళ చూసిన ఆర్కిటెక్చర్ ఎట్లా ఉంది అసలు. ఇదంతా బండది రాయి ఇదంతా డిజైన్ బాగుంది. మీకు అక్కడ కనిపిస్తుందో లేదో, అక్కడ లాస్ట్ అక్కడ ఉంటుంది శివలింగం, చాలా ఇంపార్టెంట్ అనమాట. చూపిస్తాను చూడండి, అన్ని శివలింగాలే, అన్ని పక్కన పెట్టేసి. జైన మతం తర్వాత శైవ మతం అనేది చాలా అంటే చాలా ఇక్కడ అభివృద్ధి చెందింది అనమాట. చాళుక్యుల తర్వాత కాకతీయులు. ఫస్ట్ కాకతీయులు ఏం చేశారంటే జైన మతాన్ని పాటించారు, దాని తర్వాత శైవ మతం అన్నమాట. అప్పుడు పీజీ చదివేటప్పుడు వచ్చిన ఇక్కడికి, అదంతా గుర్తొస్తుంది. ఏబీవీపీ తరఫున వచ్చిన ఇక్కడికి, అక్కడ పైన ఒక మీటింగ్ చేసినాం మేము ఆడ కూర్చొని. 7 years అవుతుంది వచ్చి. నెంబర్ శిథిలం అయిపోయినాయి మొత్తం. ఎంత అంటే అంత పురాతనమైంది. మీకు వీరశైవ మతాన్ని పుట్టించింది అదే ఫౌండర్ ఎవరో తెలుసు కదా, రేణుకాచార్యుడు. అతను పుట్టింది ఇక్కడే అన్నమాట, కొలనుపాకలోనే అతను పుట్టిండు. ఈ రేణుకాచార్యుని పేరు మనం సిద్ధార్థ శిఖామణి అనే బుక్లో చూడొచ్చు. ఇతను మన అగస్త్యుడు తెలుసు కదా మీకు, అగస్త్య మహామునికి రేణుకాచార్యుడు వీరశైవం గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు, అంటే టీచ్ చేసిండు అన్నమాట. అతనికి వీరశైవం గురించి నేర్పించింది రేణుకాచార్యుడు అన్నమాట, అగస్త్య మహామునికి. అది సిద్ధార్థ శిఖామణి అనే బుక్లో రికార్డ్ చేసారు. ఇక్కడ చాలా శివలింగాలు ఉంటాయి. చాలా అనేకంటే చాలా రకాల శివలింగాలు ఉంటాయి అనొచ్చు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శివలింగాలు ఉంటాయి. మీకు చూపిస్తా చూడండి. మల్లికార్జున స్వామి, ఈ టెంపుల్కి మెయిన్ దేవుడు ఎవరంటే సోమేశ్వర స్వామి లేదా చండికాంబ సమేత సోమేశ్వర స్వామి అంటారు. స్వయంభూ విగ్రహం అంట, స్వయంభూ లింగం. చూడండి, లోపలికి వెళ్ళి చూపిస్తా. పూజారి వీడియో తీయనిస్తాడో తీయనిడో కానీ ట్రై చేస్తా. మీకు శివలింగాన్ని చూస్తేనే అర్థమవుతుంది స్వయంభూగా వెలిసిండా లేదా అని. చూడండి, స్వయంభూ లింగం అన్నమాట. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? కాకతీయుల కాలంలో కానీ చాళుక్యుల కాలంలో కానీ మనుషుల మధ్య జరిగే డిస్ప్యూట్స్ని కానీ, అసలు దోషి ఎవరు, నిర్దోషి ఎవరు, ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అని అసలు ఎట్లా నిర్ధారిస్తుండే తెలుసా? ఇగో ఈ లింగం పైన ఒట్టేపిచ్చి ఆ మనిషి చెప్పేది నిజమా అబద్ధమా అని జడ్జి చేస్తుండే. ఎందుకంటే ఈ లింగం పైన ఒట్టేస్తే ఆటోమేటిక్గా నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదని అప్పట్లో రూల్ ఉంటుండే అన్నమాట. న్యాయం అన్యాయాన్ని నిర్ధారిస్తుంది కాబట్టి ఈ లింగాన్ని న్యాయలింగం అంటారు. ఇంట్రెస్టింగ్ కదా. అమ్మవారికి చూడండి ఎన్ని ముడుపులు కట్టిరో, ఎంతమంది కోరికలు నెరవేరినాయేమో. చాలా అంటే చాలా ముడుపులు కట్టిరు. లోపలికి వెళ్తున్నాం. అన్ని టెంపుల్స్ ఇప్పుడే క్లీన్ చేసిర్రు, ఫ్రెష్గా ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం సహస్రలింగ టెంపుల్కి వెళ్దాం. దీని పక్కనే ఉంటుంది, చూపిస్తాం మీకు. బర్త్డేనా? నార్మల్గా
లేదు.
ಈಗ అన్నప్పుడు
thank you.
ನೋಡಿ.
చూడండి సహస్రలింగం, ఎన్ని లింగాలు ఉన్నాయో చూడండి. లింగంలో లింగాలు అన్నమాట. చెప్పినాగా మీకు రకరకాల లింగాలు ఉంటాయని ఇక్కడ. ఇందాక చూసారు కదా న్యాయలింగం, ఇది సహస్రలింగం, మల్లికార్జున స్వామి లింగం, బ్రహ్మసూత్రలింగం, ఇట్లా రకరకాలు ఉంటాయి. కాలభైరవ స్వామి గుడి చూడండి. ఇవన్నీ ఆ కాలంలో గుళ్ళు ఇవన్నీ, కానీ శిథిలావస్థకు వచ్చినాయి. అప్పట్లో ఒక వెలుగు వెలిగినాయి అన్నమాట. ఇప్పుడు చూడండి. Our boss is here. జై శ్రీరామ్. వ్యతిరేకంగా ఉన్నప్పుడు బయట పెట్టేస్తారు అన్నట్టు. ఫస్ట్ మంచిగానే ఉంటాయి, కొంచెం పలిగిందనుకో బయట పెట్టేసేయాలి దాన్ని, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అన్నట్టు. క్లీన్ చేస్తారంటే ఓన్లీ ఫ్లోరే క్లీన్ చేస్తున్నారు అన్నమాట, బూజు కూడా దులపట్లేదు. ఇదిగో బ్రహ్మసూత్రం, బ్రహ్మసూత్ర శివలింగం. ఇదిగో ఈ కొలను లేదా ఈ కోనేరుని అప్పట్లో పాపనాశిని అంటుండే. అంటే ఏమన్నా స్కిన్ డిసీజెస్ ఏమన్నా ఉంటే ఇందులో పోతాయని అప్పట్లో నమ్ముతుండే అన్నమాట. ఇందాక మీకు రేణుకాచార్యుడు అని చెప్పిన కదా, వీరశైవ మత ఫౌండర్ అని, అతని యాన్యువల్ బర్త్డే ఉంటుంది కదా, దాన్ని ఇప్పటికి కూడా సెలబ్రేట్ చేస్తున్నారు అనమాట. ప్రతి సంవత్సరం రేణుకాచార్యుని బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేస్తారన్నమాట. ఈ రేణుకాచార్యుడు ఏం చేసిండంటే ఈ ఊర్లో ఉన్న 18 కులాలకు సంబంధించిన, అంటే అష్టాదశ కులాలు అంటారు, ఆ 18 కులాలకి ప్రతి కులానికి ఒక కుల మఠం ఏర్పాటు చేసి ఆ కులంలో శివుణ్ణే కాకపోతే ఏ కులానికి సంబంధించి ఆ కులానికి పేరు పెట్టిండు అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే గౌడ్స్కి సురభాండేశ్వర స్వామి అని, కోమట్లకి నగరేశ్వర స్వామి అని, ఇప్పుడు మేదరోళ్ళకి కేతకేశ్వర స్వామి అని, చాకలోళ్ళకి మడేలేశ్వర స్వామి అని, ఇట్లా ఏ కులానికి సంబంధించి ఆ కులానికి పేర్లు పెట్టిండు అనమాట. శివుణ్ణి ఏర్పాటు చేసి అట్లా కుల మఠాలని ఏర్పాటు చేసిండు.
అసలు ఇట్లా ఎందుకు ప్రతి కులానికి సపరేట్ సపరేట్ గుళ్ళు మఠాలు ఎందుకు ఏర్పాటు చేసిండు అంటే, అప్పట్లో అంటరానితనం, అస్పృశ్యత అనేది ఉంటుండే, ముట్టుడు అని తెలుసు కదా, ఈ కులం ఎక్కువ, ఈ కులం తక్కువ, వీళ్ళు గుళ్ళోకి రావద్దు, వీళ్ళు బయటనే ఉండాలి, ఇట్లా ఇట్లా చాలా ఉంటుండే. కానీ ఇది అనేది, ఈ అస్పృశ్యత అనేది బౌద్ధ మతంలో కానీ జైన మతంలో కానీ ఎక్కడ లేదు. అంటే అప్పుడు జైన మతం అనేది ఈ శైవ మతం కంటే ముందే ఏర్పడ్డది కదా. సో ఆటోమేటిక్గా ఏం చేస్తారు, అస్పృశ్యత లేని దాన్నే కోరుకుంటారు కదా. అందుకే బౌద్ధ మతాన్ని పాటించడం స్టార్ట్ చేశారు. శైవ మతం అనే ప్రాబల్యం అనేది తగ్గిపోయింది. ఎట్లా అయినా ఈ శైవ మతాన్ని ప్రాబల్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఇతను ఏం చేసిండంటే ప్రతి కులానికి సంబంధించిన మఠం ఏర్పాటు చేసి ప్రతి కులానికి సంబంధించి ఆ కులం నుంచెల్లే ఒక పీఠాధిపతి, పీఠాధిపతి అనద్దు కానీ గురువు, ఆ మత గురువుని, మఠ గురువుని ఏర్పాటు చేసిండు అనమాట. సో అట్లా ఏమైందంటే అందరు ఇంకా శైవ మత ఎవరికి సంబంధించి వాళ్ళకి సపరేట్గా మఠం ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇటే మొగ్గు చూపుతారు కదా. ఇగో ఈ శాసనంలో ఇతను ఉన్నాడు కదా, త్రిభువన మల్లుని కాలంలో చాళుక్యరాజు, అతని కాలంలో 1111 సంవత్సరం అప్పుడు భువనగిరి సోమేశ్వర దేవునికి, అప్పుడు భువనగిరిలో దండనాయకుడు ఉంటుండే లక్ష్మీ దేవుడు అని. సో అతను నందాదివిగెను బహుమతికి ఇచ్చిండని రాసి ఉందన్నమాట. నందాదివిగ అంటే పర్పెచువల్ ల్యాంప్ అంటారు, దివిగే అంటే తెలుసు కదా, దివిటి దివిగే ఇలాంటి. సో అది కానుకగా ఇచ్చినట్టు ఈ శాసనంలో రాసిర్రు. లక్ష్మీదేవుడు అనేటైనా సోమేశ్వర దేవునికి కానుక ఇచ్చిండని. దాని తర్వాత ఇగో ఈ శాసనం, ఈ శాసనంలో ఇదే త్రిభువనమల్లుడి కాలంలో, ఇది త్రిభువనమల్లుడే ఇదంతా, భువనగిరి కానీ యాదగిరి గుట్ట, kolanupaka ఇదంతా అతని కాలంలోనే జరిగిందన్నమాట. సో ఇదేమో 1123 సంవత్సరానికి సంబంధించింది. ఇక అప్పుడు ఏం జరిగిందంటే దండనాయకుడు, అతని దండనాయకుడు సొద్దలయ్య, అతను భీమేశ్వర దేవునికి కానుకలు ఇచ్చినట్లు ఇలా రాసిందన్నమాట. చూడండి ఇక్కడ ఉంటుంది. చూడండి అన్ని శాసనాలు అట్లా ఎగ్జిబిషన్ అట్లా పెట్టారు అనమాట, మ్యూజియం లాగా. ఇక్కడ దీని ఇంపార్టెన్స్ ఏంటంటే దీనిలో జైన మతం, శైవం, వైష్ణవం మూడు ఉంటాయి ఈ ప్లేస్లో. ఇప్పటికి కూడా ఉన్నాయి ఆ మఠాలు. గౌడ కులం అని, పద్మశాలి కులము, వైశ్యుల కులము, చాకలి, మంగలి, ఇవన్నీ కులాలు ఉన్నాయన్నమాట. జగదేక మల్లునికి సంబంధించిన శాసనం ఇది. చూడండి ఈ శాసనం, కళ్యాణి చాళుక్యుల జగదేక మల్లుడు ఉన్నాడు కదా. మీకు వీళ్ళ గురించి తెలవాలంటే నేను పొలాస వీడియోలో క్లియర్గా చెప్పిన, కావాలంటే ఐకార్డ్లో లింక్ ఇస్తా చూడండి. ఇంకో వీళ్ళు సప్తమాతృకలు, పొలాస వీడియోలో చూపించిన మీకు సప్తమాతృకలు అని వాళ్ళ స్టోరీ కూడా చెప్పిన మీకు. చూడండి ఏడుగురు ఉంటారు.
పరశురాముడు, శివుడు, బ్రహ్మ. చూస్తున్నారా? ఇది అసలు మీరు ఏ ప్లేస్లో కూడా చూడరు. ప్రతి కులానికి ప్రతి ఒక మఠం ఉంటుంది అన్నమాట. చూడండి, మన ఊర్లలో ఎలాంటి ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకి ఒక్కొక్క మఠం ఉంటుంది. ఆ మఠానికి సంబంధించిన దేవుడు ఉంటాడు. అంటే ఇప్పుడు శివుణ్ణి వాళ్ళ మఠానికి వాళ్ళ కులానికి సంబంధించి వాళ్ళ పేరు పెట్టుకుంటారు అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు రజకులు ఉన్నారు, చాకలు, సో వాళ్ళు మడేలేశ్వర అని పేరు పెట్టుకుంటారు. సో ఈ విధంగా ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు. ఇది మహేంద్ర మఠం అంట. మేదరోళ్ళకి శివుడే కేతకేశ్వర స్వామి అని పెట్టుకున్నారు. శివుడే లోపల ఉన్నది. కుల వ్యవస్థ అనేది చాలా అంటే చాలా బలంగా డెవలప్ అయింది ఇక్కడ. మీరు ఏ ఊర్లో కూడా చూసి ఉండరు ఇలాంటిది. ఇంకా అక్కడ ఒక మఠం ఉంది, అది శిథిలం అయిపోయింది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో ఇదేమో పద్మశాలి మఠం, క్లోజ్ చేసింది, లోపలికి వెళ్ళి చూపిద్దును. అందులో కూడా ఒక శివలింగం ఉంటుంది, నంది ఉంటాడు, వేరే దేవుడు ఎవరు ఉండరు. ఇదిగో ఇదేమో మేరులకు సంబంధించి మేరు మఠం అన్నమాట. ఏ కుల మఠమైనా వాళ్ళ కులం నుంచి ఒక అతను కుల గురువులాగా మఠ గురువులాగా ఉంటాడు అన్నమాట. అతనే పూజలు చేస్తాడు, పెళ్ళిళ్ళు చేయడం కానీ ఇవన్నీ అతనే చేస్తారు. ఇదిగో ఇదేమో శిథిలం అయిపోయిన గుడి. మీకు ఇందాక ఆ గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు చెప్పిన కదా, ఈ ప్రతి కుల మఠాల్లో ఒక లింగం ఒక నంది మాత్రమే ఉంటుంది, వేరే ఏ దేవుడు ఉండడని. ఎందుకంటే ఈ వీరశైవ మతం యొక్క మెయిన్ మోటో ఏంటంటే శివుడు ఒక్కడే దేవుడు అని. సో వేరే దేవుళ్ళని పూజించకూడదని ఈ శివలింగం ఉందంటే ఆబ్వియస్గా నంది కూడా ఉండాలి. కాబట్టి ఈ రెండింటిని మాత్రమే ఉంచుతాడు ప్రతి మఠంలో చూడండి, కుల మఠాలలో. అందుకే ఇట్లా ఉంచుతారన్నమాట. ఇదంతా సృష్టించింది రేణుకాచార్యుడు అన్నమాట, ఈ కుల మఠాలని, ఈ వీరశైవ మతాన్ని. చూడండి, ఇగో గుడి మొత్తం శిథిలం అయిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు స్టే చేయాలనుకుంటే ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఎట్లుంటుందో. మామూలుగా రెంట్ ఎంత ఉంటుంది అనేది?
500 single room.
Single room 500? Okay
Hall
okay.
single room bedroom.
చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో టెంపుల్, ఎంత బాగుంది చూడడానికి లొకేషన్. అక్కడ నుంచి జైన మందిరానికి అయితే వచ్చినాం. ఈ జైన మందిరంలో వీడియోస్ తీయనిస్తారో తీయనిరో డౌట్గానే ఉంది నాకు, ఎందుకంటే చాలా సెక్యూరిటీ ఉంది బయట. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మొత్తం జైన ఆర్కిటెక్చర్. ఇది శ్వేతాంబర జైన మతానికి సంబంధించింది. మీకు పొలాస వీడియోలో చెప్పినా కదా, శ్వేతాంబరం దిగంబరం అని రెండు శాఖలు ఉంటాయని. సో ఇది శ్వేతాంబర శాఖకు సంబంధించిన జైన మందిరం అన్నమాట. అంటే తెల్లని వస్త్రాన్ని ధరించే వాళ్ళు ఇందులో ఉంటారు. లోపలికి వీడియో తీనిస్తే బాగుండు.
సో అడిగినాం, వీడియోస్ ఫోటోగ్రాఫ్ not allowed అని చెప్పారు. డబ్బులు ఇస్తాం తీయనిస్తారా అంటే, ఇంతకుముందు ఒకటి ఏమో ఇన్సిడెంట్ జరిగిందట, ఎవరో లోపల నుంచి దొంగతనం చేసిరట, వీడియో తీయడం వల్లనే ఇట్లా జరిగిందని తీయనిస్తలేరని చెప్పారు అనమాట. సో బయట నుంచే చూడండి, మేమైతే లోపలికి వెళ్ళి వస్తాం. ఇంత దూరం వచ్చినాం కదా, లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఈ గుర్రపు బండ్లు చాలా ఫేమస్ అన్నమాట. ఫారినర్స్ ఎవరైనా వస్తే దానిపైన వెళ్తారు. చూడండి బాగుంటుంది ఇక్కడ చుట్టూ. ఏం చేంజ్ కాలేదు 7 ఇయర్స్కి ఇప్పటికీ అంత. అప్పుడు నేను నిన్ననే వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. లోపల వీడియో అలో చేయలేరు. పిల్లలు టూర్కి వచ్చారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు, తింటూరు. ఇట్లా టూర్కి ఇలాంటి ప్లేసెస్ తీసుకురావాలి, తెలుస్తుంది హిస్టరీ మీద కొంచెం అవగాహన వస్తుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.